కాలే తినకూడదు.
కొంచెం పెట్టు వస్తున్నారు.
కొంచెం లైట్గా కాలేదు,
ఇసుక రెండు ఎకరాల.
లైట్గా ఊపుకొని స్పూన్తో తిని. రెడ్ కాలు చక్కెర ఎక్కువ లేదు కదా.
ఇంకా తినేలేదు.
రెండు కాళ్ళు పెట్టి దాని మీద ఏడు పెట్టు కాలు, ఈ కాలు. ఇంకా టైం పడుతుంది నేను తగ్గడానికి. ఏంతవ్వా కరివేపాకు ఎంత ఉంది?
ఏంది మాను ఈ టెంకాయ తిట్టుంది.
ఏడా యాతట్లా బా ఎంత బాగుంది యా, అమ్ముకునే తీసినవా?
అట్లా.
అబ్బబ్బబ్బా ఫ్రెష్గా ఉంది,
ఏమవుతుంది ఇది?
ఎంత బాగుంది కరివేపాకు. ఏమా కరివేపాకు పీకొచ్చినాడు పయ్యా, ఎంత బాగుంది హర్ష, ఫ్రెష్గా. వావ్ బా, ఇదంతా కొట్టేయమని నేను ఎత్తుకోపోతా కొంచెము, నాకు కూడా కావాలా. భలే బాగుంది చూడండి కరివేపాకు. మా నాన్న విక్కొచ్చాడు హర్షకి, ఇంకా కాలు బాగాలేదు కదా, ఈ పౌడర్ చేయడానికి కరివేపాకు పౌడర్ దీంట్లో తింటే కొంచెం కాలు తొందరగా మానిపోతుంది అనేసి. అట్లాగే నాకు కూడా కావాలని చెప్పిన, అందుకే మా నాన్న ఎక్కువ విక్కొచ్చినాడు. ఇప్పుడు మా నాన్న దీని అంతా పౌడర్ చేస్తాడు తినడానికి, అన్నంలో బాగుంటుంది. హర్ష గమ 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 స్మెల్ వస్తుంది. ఇట్లా ఇట్లంతా దుస్సి దీంట్లో వేయాల విడిపించి ఇది మొత్తం ఇలా మొత్తం క్లీన్ చేసి
బ్యాక్.
ఇలా మొత్తం ఇట్లా మొత్తం ఆకంతా ఇడిపించి దీంట్లోకి వేస్తాం. ఫ్రెష్గా ఉంది ఆకు, మామూలుగా లేదు స్మెల్, గుమ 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 అంటుంది. అబ్బా సూపర్ స్మెల్. చూపిస్తానే మళ్ళీ చూపిస్తాను. ఇందాక భలే బాగుంది.
చేపలు ఉన్నాయో లేదో తెలియదు ఇంత.
మా ఈ వాకంతా ఏగితే ఫ్రై తక్కువ అవుతుందిలేమా, ఏంచితే సాసలు తక్కువ ఉన్నా పర్వాలే, కరివేపాకు ఎక్కువ వేసుకోవచ్చు. అదియా బాగుంటుందా? కొండలోనా? యా కొండలో?
లేకుండా కొండలు ఉండేది.
ఒడ్లు పెట్టి మూడు సేరు.
రెండు చేతులు ఒడ్లు పెడితే ఓ అట్లా గొల్లకి పెట్టిపోతాను.
రెండు సేర్లు ఒడ్లు పెడితే ఇంత గొల్ల కరివేపాకు పెడుతున్నారా?
అట్లా గొల్లకి ఇచ్చాను.
అప్పుడు చెట్లు లేవా?
పది నిమిషాలు.
ఆహా, కొండ పైన ఉంటున్నాయా?
ఇప్పుడు తెచ్చుకొని వాళ్ళు నర్సరీలు కడతా పెంచుతున్నారు.
అవును, అందరూ మొక్కలు ఇంట్లో నాటుకుంటున్నారు.
కరివేపాకు మొదలు పెట్టినారు.
చలించుకున్నాడు నేను చలించు ఏం పాడా ఆ నెంబర్ మళ్ళీ కాదు కదా.
ఉన్నది ఫోన్. కరెంటు బిల్లు ఎక్కువ అయిపోతుందంట.
ఏంది మా అమ్మ ఫ్యాన్ తిరగనిది మరి దారుణం అయిపోయింది. ఇన్ని సాసాలు ఎందుకు? యా
అంటే
ఇంతేనా ఎంచేది?
ఏగదు.
ఇంకా వేయగల?
తావరి పోతే మళ్ళీ బాగా ఎగురుతాయని
ఫస్ట్ ఒకసారి అంటే రెండు స్టెప్లు ఎంచుకోవాలా?
వేయించితే బాగుంటుంది. పచ్చాకు ఇంత ఆకు ఏడెగుతుంది,
మెత్తగా ఉంది, పొడి కావద్దు.
ఎండితే అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు టైం పడుతుంది కదా ఎంచడానికి.
ఎండలంటే ఎండి
నిన్న ఎంచినావే కొంచెం
నేను ఎంత నా దాంట్లో
పెనుములో వేసేది. వేగిపోయిందిలే పలపలని. మా ఇంటి పైన చూడండి ఎలా ఉందో. ఇంటి పైకి ఎక్కితే ఎలా ఉంటుంది బ్యాక్గ్రౌండ్. మా చెట్ల పూలన్నీ కాసి రాలిపోతున్నాయి. చాలా బాధగా ఉంది పూలు రాలిపోతుంటే. మా అమ్మ ఎప్పుడో ఒకసారి పెడుతుంది దేవుడికి, పాపం. మా ఇంటి చుట్టూ ఇట్లా ఉంటాయి ఇల్లులు.
ఏమైనా వీడియో తీసుకుంటున్నావా? ఏం కాదు
ఆడ మూడు పూటలు చెప్తారు వాళ్ళు.
పోతే.
హాస్పిటల్ నుంచి అయితే వచ్చినాము. హర్ష కాలు చూడండి ఎంత లా ఉందో నిజంగా. తర్వాత తగ్గడానికి చాలా టైం అయితే పట్టింది.
వెళ్తే ఎందుకు పోయల్లా?
సరేలే. ఇలా అప్లై చేసేది మందు కూడా మీకు వీడియోలో అయితే చూపించాను ఇంతకుముందు వీడియోలో. ఇది డైలీ అయితే అప్లై చేయాలా. మా నాన్న అయితే డైలీ నూరి అప్లై చేసినారు.
మీ చెయ్యి కనుక్కునేవా?
నా ఫోన్ నువ్వు రాత్రి తెచ్చిందావా?
దాని ముందు పెట్టావా?
మరి దానికి అడిగిపోతారు. ఇడ్లీ ఎన్నోడు వేసి వచ్చింది.
ఏమో వాటి విషయంలో రమ్మని సరిపోదు.
అయిపోవచ్చు ఏమంటే వేసిండు.
ఎగిరిపోతే ఎగిరిపోతుంది.
చిన్న చెట్టు పరింది కనుక పప్పాయి కాసింది చూడండి.
ఉండు, కానీ
యాడా?
నువ్వు పక్కన పోతుంది.
ఇంకా మాట్లాడాలి.
దగ్గరికి దగ్గరికి కొంచెం దగ్గరికి మళ్ళీ దూరం వచ్చేస్తాను.
ఏరా ఇడ్లీ తెచ్చుకోలేవు?
మళ్ళీ రెండు చేతులతో మళ్ళీ రెండు చేతులు ఏం కడుక్కుంటాడు?
తెలుసుకున్నా.
చేలు బాగానే ఉన్నాయి కదా.
చేతులు రెండు చేతులు మళ్ళీ ఎడ చుట్టుకుంటాడు?
రెండు చేతులు ఎందుకు?
నేను రెండు చేతులు అడిగి చేస్తా ఒకే చెయ్యి.
తెలుసుకోవాలంటే ఒక చేస్తాను ఇందా అతుకుంది. మళ్ళీ ఇంకా ఉన్నాయి, మళ్ళీ అయిపోయింది.
చాలు చెప్పు.
బాగున్నాయి చూడు.
బాగుండేమా? ఈ ఎండలో నూరుద్దా?
ఇవేమి పెద్ద కనకాలు ఎనిమిది కాయలు వేసిన అవన్నీ.
మిరకాయలు దండిగా వేసినావా? ఆ ఫ్రిడ్జ్లో పైన ఉండదు చూడు, చల్లగడ్డలు ఎత్తే.
మాడికాయలు అట్లా కాయలు రాలిపోయినాయి కింద.
తోట పక్కనే బండి వేసుకున్నా, మంచి మంచి కాయలు.
ఇవన్నీ మొన్న వానగాలికి తోటలో రాలిపోయిన కాయలు. ఇంకా చిన్న పోయినాయి కొన్ని.
వానగాలికి ఇంటికి వచ్చింది.
వానగాలికి ఇంట్లో రాలిపోయినాయి జాంకాయలు. కొన్ని పిక్కొచ్చింటాయి జాంకాయలు. జాంకాయలు ఉన్నాయి చెట్లతో పిచ్చి.
బచ్చుకొని ఏమైనా కరకచ్చుకుంటే ఎవరు తిన్నారు? ఎంతో కొంత చాలా మంది ఖాళీ తిన్నారా? తోట మచ్చుగా ఉండదా? చికెన్ తొడుకొని నాకు కొంచెం పెట్టుకోవాలి. బండి మాకు వద్దు.
మీకొద్దు కాయలు ఇవే
వద్దు,
నా
ఎత్తుకోమని ఎవరు?
ఇద్దమ్మా తినేసి ఇవంతా చట్నీ పడి చేసిమా. చట్నీ బేనిష్కాయలు చిన్నవే కిందివే.
మంచి మంచిగా ఎత్తుకున్నారు. మంచి
ఆ?
అది ఎత్తుకోండి. రంగం మంచి
దీన్ని అరిగిపోతుందా పోయే లోపల ఇంటికి వినొస్తున్నా.
ఆ సంచి ఒక సంచి జాంకాయలు బొచ్చుగా ఉన్నాయి. బండి వేసుకుని ఏదో పెట్టుకోవచ్చు.
ఇవన్నీ తీసుకుపోతున్నా మామిడికాయలు.
జాంకాయలు మచ్చుగా ఉన్నాయి పక్క.
జాంకాయలు ఉన్నాయి, జాంకాయలు పిక్కొచ్చింటే
అది కూడా ఖాళీగా ఉన్నది, పోయి పట్టుకొచ్చుకోవచ్చు మచ్చుగా.
తోటలో ఉన్నికాయలు జాంకాయలు తింటాను తెలుసు కదా, పిక్కొచ్చింటే తినింది కదా.
ఇంకా మాకు ఏదో ఒకటి ఉంది కదా, పోయి పోయి మంచి మంచి కదా అన్నీ కరకచ్చుకోవాలి, ఎత్తుకోమని.
ఏ సంచులు వేసుకోవాలి? ఈ సంచులో.
పెద్ద పెద్ద కాయలు వేసుకో చాలు.
బెంగళూరుకి బాయ్, వెళ్ళిపోతున్నాం బెంగళూరుకి. మా హర్షను వదిలేసి మా హర్ష బేజారవుతుంది చూడు. ఇవన్నీ కాయలు తీసుకెళ్ళిపోతున్నా. ఇవి బాగలేవు, అందుకే ఇవి వేసుకోవాలా నేను. ఇవి బాగుంటాయి.
కొత్త సంచి మనకి పని లేకుండా.
కాలు అయితే ఇట్టుంది. మేమైతే ఇంకా అది హర్షను వదిలేసిపోతున్నా, అమ్మ అయ్యే చూసుకుంటారని.
ఇది ఆరిందా లేదా? నువ్వేడికియా?
ఆడ పెట్టి బా.
అందరినీ తీస్తా, దాంట్లో ఏముంది?
తీసుకొని కేసు పెట్టింది.
బండి ఆడిందా?
రోడ్డుకే పోయిరా పోయిరా పోయి.
గాలిలో ఉండదు మీరు.
అన్నం అన్నం తింటారా?
పొద్దున తిన్నావా?
ఏం తిన్నారా, ఏం తిన్నారా?
లే అన్నం తిన్నావా?
నేను వద్దాం అనుకుంటే మా దగ్గర బండి వేసుకొని
అయిపోయినా
ఎప్పుడో అయిపోయా. మనం మనం ఆడ ఫోటో తీసుకునేటప్పుడు పోయేసిన అక్కడ.
పోయిందా? మీకు బండి ఉంటేనే పిల్లలు ఎక్కించుకొని పోమని చెప్దాం అనుకోండి. మీకు బండి లేదంటే పని లేదు. మా బండి అల్లుడు వేసుకుంటున్నాడు ఆడికి. నడుచుకుంటూ వద్దామని అనుకుంటే ఇంక అందులో వాళ్ళిద్దరు వచ్చి వస్తాను అడుగు పోతుంది. మా అల్లుడు ఆడికి వేసుకుంటున్నాడు కొట్టాలి. ఎవరో ఒకరు.
అది
ఫ్రూట్.
చెప్పు.
Kiwi fruit.
Kiwi ఫ్రూటా? అవును, బయలుదేరుతున్నాడు ఇప్పుడు.
మైసూర్ శాండ సబ్బు ఎత్తరా మనమా మైసూర్.
ఎందుకు?
పెట్టేసింది.
ఏం
ఫ్రిడ్జ్లో పెట్టచ్చా? ఏం కాదు కానీ.
ఏం కట్ చేసా? ఇది ఆలు పీల్ చేసేది ఉంటుంది.
ఉన్నది.
అదైతే
ఉన్నది ఇంట్లో.
మా కోడి చూడు, ఏమైంది దానికి? అట్టపడుకుంటుంది. రెండు పావురాలు ఎవరియో తెలియదు, వచ్చిపోతూ ఉంటాయి.
అత్తే.
మరి అచ్చా.
ఎవరిది ఏ కోడి? ముందేనా?
అది ముందే.
ఎందుకు కొట్టుకుంటాను ఏవి?
మామూలే.
దాన్ని తరుగుతా అంది. అదే అది ఉండకూడదు అని.
నేను ఒక్కడనే ఉండాలనే.
ఈ ఇంటికి నేనే కింగ్.
హర్షాన్ని చుట్టు కూడా తరిమినట్ట. మరి ఇది పెద్దగా ఉంది, అది చిన్నది తరుగుతుంది.
ఏం
అట్లా.
అంటే ధైర్యం ఉండాలి మెయిన్. దానికి గుండె దమ్ము జాస్తి ఉంది, గుండె ధైర్యం. రారా చూసుకుందామని.
గట్టిగా ఉన్నాయినా భద్రము.
గట్టిగా మోపు కట్టిపోయినా రెండు చేతులతో పట్టుకో కట్టి.
సరిపోతుంది కట్టి ఇప్పుడు కట్టే సరిపోతుంది.
ఇంకా హర్షకి హెల్త్ బాలే కదా, చాలా మంది వచ్చిపోయారనమాట చూడ్డానికి. ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కానీ ఇవి తినకూడదు. వాటర్ మిలన్స్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా హర్ష కోసం ఇవి యాపిల్, పొమగ్రనేట్ ఉన్నాయండి.
ఇవి మాత్రం రోజుకు ఒకటి రెండు ఫ్రూట్స్ అయితే ఇస్తున్నాము. కివీ ఫ్రూట్స్ ఇస్తున్నాము. హర్షకి అమ్మ అయితే ఇంక ఇడ్లీ కూడా చేసేసింది మార్నింగ్. దీంట్లోకి కరివేపాకు పౌడరే తినాలి, వేరే ఏది లేదండి. బాలింత పథ్యం. అండ్ మాకైతే కోడిగుడ్డు కర్రీ చేసింది, కోడిగుడ్డు పులుసు. తర్వాత వేడివేడి రైస్ రైస్ కుక్కర్లో పెట్టేస్తుంది అమ్మ ఎప్పుడు. మామిడికాయ పచ్చడి కూడా చేసింది మా అమ్మ, కోడిగుడ్డు కూరతో పాటు, కోడిగుడ్డు పులుసుతో పాటు రైస్, మామిడికాయ పచ్చడి. ఇది వచ్చేసి రసం, టమోటా రసం, తెల్లగడ్డ కారం. ఇది చేతికి వచ్చింది. ఈ కట్టె సపోర్ట్తో చిన్నగా నడుస్తున్నాడు లైట్గా ఈరోజు. నిన్న మధ్యాహ్నం నుంచి కొంచెం పర్లేదు.
కర్మ నాయకుడిగా.
ఇక్కడ ఈ కోళ్ళు అరవడం, గువ్వలు పిచ్చుకలు అరవడం, విలేజ్ వాతావరణం అంటే ఆ సౌండ్స్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. సో అందుకోసమే ఆ సౌండ్స్ని కొంచెం ప్రత్యేకంగా రికార్డ్ చేసిన. మామిడికాయలు చూపిస్తా, బాగుండాయి చూడడానికి. అబ్బా
వాళ్ళ కాలు మీద దారిపేసాం ఇది.
ఫ్రెష్ కాయలు.
కొడుకు కాలేందనా? ఈ అల్లరి అప్పుడే ఒకసారి బండలు పగలగొట్టేసినాయి.
కాలు ఇంకా
గాలిడి వరకు వేసి పెడితే
పడుతావా? ఉండే పట్టు పట్టుకునేదా?
ఇవి ఎంత? ఇవి డెబ్బై వేలా రెండు కలిసా?
పట్టుకునేది
ఈ ఆవులు డెబ్బై, ఈ ఎద్దులు రెండు డెబ్బై వేలు అంటే ఎద్దులు
అవునా? మరి నువ్వు లేకపోతే పరిస్థితి ఎట్లాగా?
ఎంత బాగున్నాయి.
మేము
బస్ స్టాండ్ గాలివీడు గేట్. ఇది మదనపల్లి రోడ్డు, ఇది రాయచోటి రోడ్డు, ఇది బస్ స్టాండ్ పోయే రోడ్డు. యాడికి పోతుందంట?
మొన్న ఒక ఆటోనే ఇద్దరమే పోయింది.
మదనపల్లి బస్. ఇక్కడైతే రెండోసారి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం హర్షాని. ఇంకా తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ నిలుచుకో ఉన్నాడు. ఆ పూలంగడి ఏమైతే పాపము లేచి హర్షకి కేర్ అయితే ఇచ్చిందనమాట.
రాయచోటి బస్ స్టాండ్ అయితే పోవాలా. పద పద పద.
ఎంతైనా మన ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళేనండి, చాలా ఆహ్, ప్రత్యేకత అనమాట. ఎదుటోళ్ళ బాధని బాగా అర్థం చేసుకొని కొంచెం జాలి అన్నది ఎక్కువ చూపిస్తూ ఉంటాం మనము.
నీకేమైనా ఇబ్బందా?
ఇక్కడైతే హాస్పిటల్‌కి అయితే వచ్చేసినామండి. ఇక్కడ ఈ స్లిప్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ డాక్టరు చాలా ప్రత్యేకత. ఆయన పెద్ద పెద్ద జబ్బులకి చాలా ఆహ్, స్పెషలిస్ట్ అనమాట. చాలా బాగా చూస్తారు. సో, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే నీకు మీకు ఆ స్లిప్‌లో ఒకసారి అక్కడ వీడియోని స్టాప్ చేసి చూసుకోవచ్చు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్‌కి ఆ డాక్టర్‌ని బయట నుంచి అయితే పిలిపిస్తారు.
డస్ట్బిన్లు పెట్టారు రాయచోట్ల చూడండి.
సో, ఆ స్లిప్‌లో అన్ని డీటెయిల్స్ రాయబడి ఉన్నాయండి.
పొడి చెత్త, తడి చెత్త. డస్ట్బిన్లు ఎంత బాగుంటాయో.
సో, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వీడియోని స్టాప్ చేసి చూడొచ్చు.
ఈడ పెట్టారు, ఆడ పెట్టారు, ఇంకా బస్ స్టాండ్ అంతా పెట్టారు.
సో, ఎలాంటి జబ్బులకు, ఎన్ని రకాల జబ్బులకి ఆయన చూస్తారన్నది ఆ వీడియో ఆ స్లిప్‌లో అయితే నీట్‌గా రాసి పెట్టింది.
చాలా జాగాలో పెట్టారు.
సో, అందుకోసం అయితే అక్కడ ఒక క్లిప్‌ని అయితే నేను యాడ్ చేశాను.
హర్ష వాళ్ళని బస్ ఎక్కిచ్చేసాము ఇంకా హాస్పిటల్లో చూపించేసి.
ఇంకా రా ఇంకా రాయచోట్లో అయితే ఇంకా మేము బస్సు అయితే ఎక్కడానికి అయితే ఇక్కడ ఉన్నాము. ఇక్కడేంటంటే రాయచోట్లో ఇక్కడ ఎందుకు చూపిస్తుందంటే టైమ్ టేబుల్, అంటే ఈ టైంకి ఏ టైంకి ఏ బస్సు వెళ్తుంది అన్నది ఇక్కడ డీటెయిల్‌గా అయితే రాయబడి ఉన్నాయి. సో, ఎవరైనా తెలియని వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకొని కూడా ప్రయాణాలు అయితే ఈజీగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ కూడా టైమింగ్స్ ఆ బోర్డు అయితే చూపించాను. ఇంకా బస్ స్టాండ్‌లో అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి.
ఇంకా ఈడ బస్ స్టాండ్ చిన్న బెంగళూరు బస్ స్టేషన్.
సో, నాకెందుకో సపోటా కాయలు అయితే తినాలనిపించింది.
సరే చిన్న, తిన్నావా నువ్వా?
మా అన్నయ్య అయితే మన తిరునాళ్ళకి చాలా తీసుకొచ్చినాడు. ఇంకా మళ్ళీ ఆశ అయిందనమాట.
సరే చిన్న అయితే.
ఒక కేజీ యాభై రూపాయలు ఇక్కడ. ఇంకా అన్నయ్య తోట దగ్గర నుంచి తీసుకొచ్చాడు. అవైతే కేజీ ట్వంటీ ఫైవ్ అంట. సో, నాకు సపోటా అంటే చాలా ఇష్టం. ఇంకా తీసుకొచ్చినాము. నాకు ఇష్టం అనేసి ఒక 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 కేజీ దాకా రెండు కేజీలు తీసుకున్నాము.
సూపర్ స్వీట్.
సో, తీసుకొని ఇంక వెంటనే బస్ స్టాండ్‌లోనే తీసేసాను తినడానికి.
చాలా.
సో, తినేసానండి. సో, తినేసి బస్ అయితే ఎక్కినాము.
చాలా.
చాలా టైం పట్టింది బస్సు రావడానికి. ఈ మునక్కాయలు ఎందుకు చూపిస్తున్నా అంటే నేను ఊ- తిరునాళ్ళు చూసుకొని ఇంటికైతే వచ్చినానండి. ఇవన్నీ తీసుకొని మునక్కాయలు, జాంకాయలు మన తోటలో పండుతాయని చెప్పాను కదా! సో, అవన్నీ తీసుకొచ్చిన. తీసుకొచ్చిన తక్షణమే నేను సంచి ఇంట్లో పెట్టాను. పనికి డ్యూటీకి పోయి సాయంకాలం ఇంటికి వచ్చిన.
అన్నీ పోయినాయి.
ఇంటికి వచ్చిన తక్షణమే నాకు హర్షకి అలా స్నేక్ కొరికిందనేసి మనకి ఫోన్ వచ్చింది కదా! సో, ఫోన్ వచ్చిన తక్షణమే నేను ఇవన్నీ ఇంకా అలా వదిలిపెట్టి వెళ్ళిపోయాను. మళ్ళీ హర్షకు చూపించి అన్నీ చేసి వచ్చేపటికి అవన్నీ పనికి రాకుండా అయితే అయిపోయినాయి.
ఓపెన్ చేసి.
ఎంత చిన్న అయిపోయినాయి కాయలు ఇవి?
చాలా వేస్ట్ అయిపోయినాయి. నేను ఎవరికి ఇచ్చే సిచ్యువేషన్లో కూడా లేను.
బాగా గట్టికాయలు వేసినాడు.
ఎందుకంటే బిడ్డకి బాగలేదని ఫోన్ వచ్చినప్పటికి నేను తీసుకోలేకపోయినా. ఇవన్నీ నాకు మైండ్లో రాలేదు. అండ్ తర్వాత అయితే మామిడికాయలు అవి తీసుకొచ్చినా కానీ ఇవి కూడా మనకి ఏంటంటే చాలా వరకు అలా స తినకుండా వేస్ట్ అయితే అయిపోయినాయి.
నువ్వేం చూసాను ఇదినా?
బిడ్డకి బాగలేదని తెలిసినాక నాకు ఇవంతా అస్సలు గుర్తులేవు ఇంకా.